పరాగ్వేకి చెందిన Luana Alonso అనే ఇరవై ఏళ్ల స్విమ్మర్ Paris Olympics లో తన దేశం తరపున పాల్గొనడానికి వచ్చింది. చిన్న వయసులోనే బటర్ఫ్లై ఈవెంట్లో అనేక రికార్డులు నమోదు చేసింది. తాజాగా Paris Olympics లో పతకం సాధించాలనే లక్ష్యంతో వచ్చినా త్రుటిలో చేజార్చుకుంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. తన పోటీలు ముగిసిపోయినప్పటికీ ఒలింపిక్ విలేజ్ లోనే తోటి పరాగ్వే అథ్లెట్లతో కలిసి ఉంటోంది. తనకు ఇక ఎలాంటి పోటీ లేకపోవడంతో అందరితో కలివిడిగా తిరుగుతోంది. అందంగా ఉండడంతో ఆమె స్పోర్ట్స్ విలేజ్ లో స్పెషల్ అట్రాక్షన్ గా మారిపోయింది. ఒక దశలో ఆమె దేశానికి చెందిన మేల్ అథ్లెట్లు కూడా ఆ బ్యూటీకి పడిపోయారు. అయితే Luana Alonso అందం కారణంగా తాము పోటీలపై దృష్టి పెట్టలేకపోతున్నామని కంప్లైంట్ చేశారు. తన అందంతో ఆమె చాలా డిస్టర్బ్ చేస్తోందని, అంతేకాకుండా తమ ఏకాగ్రత దెబ్బతినేలా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఆమె ఉంటే మేము ఆటల్లో సరిగ్గా పాల్గొనలేమని మేనేజ్మెంట్ కు చెప్పారు. పరాగ్వే టీం మేనేజ్మెంట్ కూడా మేల్ అథ్లెట్ల మాట వినడంతో ఆమెను స్వదేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలిచ్చారు. వాస్తవానికి ఓడిపోయిన ఆటగాళ్లు olympics ముగిసే వరకు విలేజ్ లో ఉండొచ్చు. అయితే స్వయంగా పరాగ్వే టీం ప్లేయర్సే కంప్లైంట్ చేయడంతో ఆమెను బయటకు పంపించక తప్పలేదు. swimming లో ఎంతో భవిష్యత్తు ఉన్న లువానా ఈ ఘటనతో తీవ్ర ఆవేదనకు గురైంది. ఇరవై ఏళ్ల లువానాకు ఇంకా ఎంతో కెరీర్ మిగిలి ఉన్నా తోటి అథ్లెట్ల కారణంగా swimming కు గుడ్ బై చెప్పింది. తాను ఇకపై దేశం తరపున ప్రొఫెషనల్ swimming చేయనని ప్రకటించింది. పాశ్చాత్య మీడియా కూడా తనను టూ హాట్ అంటూ కథనాలు రాయడంపై మండిపడింది. ఏదైతేనేం తన అందమే తనకు సమస్యలు తెచ్చిపెడుతుందని ఈ swimming బ్యూటీ అనుకుని ఉండదు.